హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు నాటుకోడి చికెన్ అలాగే రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో డీటెయిల్గా మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో నాటుకోడి కూడా మనం కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కొన్ని కొన్ని కోళ్ళు ముదురుగా ఉంటాయండి, అవి చాలా టైం పడతాయి. సో ఏవైనా సరే మనం కుక్కర్లో వండేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. సో ఇది 1 kg నాటుకోడి చికెన్. సో కాల్చి ఇస్తారు కాబట్టి మనకి స్కిన్ కూడా ఉంటుంది, అలాగే ఎగ్స్ కూడా వస్తాయి. మరి ఇదేంటో మూడే వచ్చాయి, కొన్ని కొన్ని కోళ్ళకైతే ఎక్కువ ఉంటాయి ఎగ్స్. సో అవి కూడా మనం కర్రీలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
సో ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని వేరుశనగ నూనె వేసాను. వేరుశనగ నూనె బాగా కాగిన తర్వాతే మనం దినుసులన్నీ వేసుకోవాలండి. అవన్నీ చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు వేసాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ నూనె కాగాలండి. కాగకుండా వేసేసామనుకోండి ఆ స్మెల్ అంతా మనం కర్రీ తినేటప్పుడు కూడా తెలిసిపోతూ ఉంటుంది. సో మూత పెట్టి ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇవి మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మనం చికెన్ని 5-6 సార్లు నీట్గా కడుక్కొని తర్వాత మంచినీళ్ళతోటి, మంచినీళ్ళు అంటే మనం మినరల్ వాటర్ తాగుతాం కాబట్టి ఆ వాటర్లో మళ్ళీ ఒకసారి కడిగి గట్టిగా వాటర్ పిండేసి వేయాలండి. మామూలు చికెన్ అయితే మనకి వాటర్ వస్తుంది, ఇందులో ఇది ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ రాదు. సో తర్వాత మనం వాటర్ చేసుకొని దాన్ని కుక్ చేసుకోవాలి. సో ఉన్న వాటర్ని మనం గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ఈ ఫ్రై కూడా ఇది దగ్గర పడిందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు మనం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ సాల్ట్ కూడా తర్వాత మనం చూసుకొని సరిపడా మళ్ళీ సరిపోతే పర్వాలేదు, లేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి పసుపు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే మాడకుండా ఉంటాయి. పసుపు ఉప్పు వేసిన తర్వాత మనం కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నదన్నా పర్లేదు, అప్పటికప్పుడు దంచి వేసుకున్నా బాగానే ఉంటుందండి. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. వీడియో కొంచెం లెంతీ అవుతుందని కొంచెం ఫాస్ట్ పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనకి కుక్ అయిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకన్నా వంటలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు నన్ను ఫాలో అవ్వండి. ఇప్పుడు టమాటాలు కూడా మనకి మగ్గిపోయాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా కూడా వేసానండి. ఇది ఆచి చికెన్ మసాలా. అలాగే 2 టేబుల్ స్పూన్లు కారం వేసాను. కారం ఎక్కువైంది అని అనుకోమాకండి, నాకు తెలిసి తర్వాత మళ్ళీ పడుతుంది.
చికెన్ కాబట్టి, నాటుకోడి కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. సో దీని కాంబినేషన్ మనం రాగి సంగటి కూడా చేసుకుంటున్నాం కాబట్టి సో కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. 2 కరివేపాకు రెబ్బల్ని తీసి ముక్కలు చేసి వేసాను. తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి బాగా మసాలా అంతా కూడా ముక్కలకి పట్టేలాగా కలిపి పెట్టుకోవాలి. మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలి. చూసారా, మొత్తం మసాలా అంతా పట్టేసింది. చాలా గుమగుమలాడుతుందండి కర్రీ. అలాగే మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. సో ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, సరిపోకపోతే కొంచెం ఉప్పు, మరలా కొంచెం కారం వేసాను నేను. వేసి మరి కొద్దిగా వాటర్ వేసి ఉడికించండి.
మరి కొద్దిగా వాటర్
వాటర్ వేసుకొని ఉడికించాలండి. నాటుకోడి కాబట్టి కొంచెం విజిల్స్ ఎక్కువే పడతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 6 నుంచి 8 విజిల్స్ దాకా నేను పెట్టానండి. 8 విజిల్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇంకా కొద్దిగా వాటరీగానే ఉంది. ముక్క అయితే ఉడికింది. ఆ వాటర్ని కూడా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో తీసుకొచ్చే వరకు మనం అలా సిమ్లో పెట్టి ఇంకా మూత పెట్టకుండా, అదే కుక్కర్ మూత పెట్టకుండా మామూలు మూత పెట్టుకుంటూ దీన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. ఇది హోమ్ మేడ్ గరం మసాలా. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా మీరు ట్రై చేయండి. ఇంట్లో తయారు చేసిందే అది. సో మూత పెట్టి మనం దీన్ని సిమ్లో పెట్టి ఉడికించుకుంటూ చూస్తూ ఉండాలండి. మరి చిక్కబడిపోయేలాగా ఉంచుకోకూడదు, ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత బాగా దగ్గరికి అయిపోతుంది గ్రేవీ అంతా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేశాను. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండే నాటుకోడి చికెన్ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్లో మనం రాగి సంగటి కూడా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. క్విక్గా అయిపోతుందండి రాగి సంగటి అనేది. సో ఒకసారి మీరు అందరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి. మీ ప్రతి కమెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో మీ అందరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. సో ఇప్పుడు రాగి సంగటి ముద్ద ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ పిండి తీసుకొని జల్లెడ పట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. లోతైన గిన్నె ఒకటి తీసుకొని గ్లాస్ పిండికి గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే వండిన అన్నం కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. దీనికి మనం గరిటె బదులు ఏదైనా కర్ర కానీ, నేనైతే పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు రుబ్బేది, అది రివర్స్ చేసి దాంతో చేస్తున్నాను. నీళ్ళు కొద్దిగా ఇలా మరిగిన తర్వాత మరిగే వరకు ఉంచుకొని ఒకసారి తిప్పుకొని మనం పిండి వేసి వదిలిపెట్టేయాలండి. ఒక 5 మినిట్స్ అలాగ ఉంచేసేయాలి. మరి అలా ఎందుకు ఉంచుతారో నాకు అంత ఐడియా లేదు, మా మదర్ అయితే అలా చేసేవాళ్ళు. వేసిన వెంటనే తిప్పకుండా అలా కొద్దిసేపు ఉంచాలి.
ఇప్పుడు దాన్ని మొత్తాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా నేను సింగిల్ హ్యాండ్తో చేస్తున్నాను. సో స్టవ్ మీద నుంచి కిందకి దింపేసి మనం కొంచెం బరువు చేత్తో బరువు వేసి తిప్పాలి. ఎక్కడ లంప్స్ లేకుండా, పొడి పిండి లేకుండా మొత్తం పిండి అంతా కలిసిపోయేలాగా మనం కలిపి ముద్దలాగా అయ్యేలాగా చేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఇప్పుడు. ఇలా మనకి ఎట్లా ఏ ఏ ఎటు తిప్పితే మనకి కంఫర్ట్గా ఉంటుందో చూసుకొని దాన్ని బట్టి అది మెత్త పిండి అంతా కలిసిపోయేలాగా తిప్పాలి. చూసారా, మొత్తం కలిసిపోయింది. ఇది ఎంత బాగా తిప్పితే అంత స్మూత్గా మనకి రాగి ముద్ద వస్తుంది. సో ఈ పిండి మనకి ఇద్దరికి సరిపోతుందండి, ఒక గ్లాస్ పిండి. దీన్ని మనం బాగా చల్లారక ముందే ముద్దగా చేసుకోవాలి. దీన్ని ఒక గరిటె సాయంతో ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా వాటర్లో చెయ్యి తడుపుకుంటూ ముద్ద చేసుకోవాలండి. ఈ సైజు ముద్దలు 2 వస్తాయి, ఇద్దరికి సరిపోతుందండి. నాటుకోడి విత్ రాగి సంగటి అనేది చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయండి. సో మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.